ఈ వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసినాం. మేము సవాల్ విసురుతున్నాం, మీరు చర్చకు సిద్ధమా అని చెప్పడం జరిగింది. వాళ్ళ సవాళ్ళు కూడా మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే మేము సవాల్ విసిరి మేము ఫలానా ప్లేస్ అని చెప్తే వాళ్ళు పోలీసు అధికారులు వచ్చి మమ్మల్ని ఖచ్చితంగా అడ్డుకుంటారు కాబట్టి, ఇప్పుడు వాళ్ళదే అధికారం ఉంది కాబట్టి, పోలీస్ యంత్రాంగంతో వాళ్ళ కనుసన్నల్లో నడుస్తుంది కాబట్టి వాళ్ళే టైము ప్లేసు పర్మిషన్ తీసుకుంటే ఎక్కడికైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ఈరోజు చెప్తున్నాం, నియోజకవర్గంలో దాదాపు ఎన్ని కోట్లు తెచ్చి అన్ని కోట్లు చేసినాను. నాబార్డు గ్రాంట్ అనేది మీకు అందరికీ తెలుసు, మీరు పత్రికా విలేకరులు జనరల్గా ప్రతి కాన్స్టిట్యున్సీకి యథావిధిగా నేనున్నా నువ్వున్నా ఎవరు లేకున్నా నాబార్డు గ్రాంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఆర్ఎండ్బికి కొంచెం గ్రాంట్ వస్తుంటుంది, అదేవిధంగా పంచాయతీరాజ్కి వస్తుంటుంది. ఇవన్నీ నువ్వు స్పెసిఫిక్గా ఏం చేసినావు, నీ మార్క్ ఏమి, నీ మార్క్గా ఓ నేను ఫలానా ప్రాజెక్ట్ తీసుకొచ్చిన ఎప్పుడు లేనిది సీసీ రోడ్డు, డ్రైనేజ్లు, పిఆర్లు వచ్చేవి, ఇవన్నీ యథావిధిగా వస్తుంటాయి. మనం ప్రపోజల్స్ మేము ఇచ్చిన ప్రపోజల్ కాకుండా నువ్వు అనధికారిక ఎమ్మెల్యే కాబట్టి నీ ప్రపోజల్ తీసుకొని పెట్టిండొచ్చు అధికారులు. ఎందుకంటే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడము వాళ్ళు సతాయడమో జరుగుతుంది కాబట్టి మా ప్రజలు మా వైపు తీర్పు ఇచ్చినా కూడా అధికారులు నువ్వు అధికారంలోకి వచ్చినావు కాబట్టి, నీ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి నువ్వు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుండొచ్చు. అంతేగాని నువ్వు తెచ్చిన వల్ల మమ్మల్ని కూడా అడిగినారు అధికారులు వచ్చినా ఏం రోడ్స్ పెట్టాలో, ఏం ఎన్ఆర్జీఎస్లో పెట్టడం జరిగింది. మాకు వచ్చిన గ్రాంట్ ఎంపీపీలు మా అంతా తీర్మానం ఇచ్చిన తర్వాతనే పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రతి మండలంలో కూడా మా ఎంపీపీలు ఉన్నారు, మా జెడ్పీటీసీలు ఉన్నారు. వాళ్ళందరినీ అడిగి అధికారులు తీర్మానం మమ్మల్ని అడిగి ఏ తీర్మానం పెట్టాలని అడిగి కొన్ని మీరు తీసుకోండి, ఎందుకంటే వాళ్ళ అధికారంలో ఉన్నారు, ఖచ్చితంగా ప్రెజర్స్ ఉన్నాయని చెప్పడం వల్ల సరే మేము ఒక కొన్ని వర్క్స్ మేము తీసుకుని వర్క్స్ వాళ్ళు చేసుకోవడం వల్ల అభివృద్ధి చేయడం జరిగే జనరల్గా సర్వసాధారణంగా జరిగే పద్ధతి అది. నువ్వు అధికారం ఉన్నా కూడా నీ లెటర్ ఏదో అడిగిండొచ్చు, అంతేగాని మొత్తం నేనే చేశాను ఛాలెంజ్ అంటే సరే, ఛాలెంజ్కి అయితే మేము సిద్ధంగానే ఉన్నాం. డేటు, టైము, ప్లేస్ మీరే ఖచ్చితంగా చెప్తే, ఎందుకంటే మేము చెప్తాం రేపే రమ్మంటే కూడా వస్తాం. కానీ మళ్ళీ మీ పోలీస్ అధికారులు వచ్చి మమ్మల్ని అవసరం చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ఇవన్నీ ఏమొద్దు, వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టవద్దు. 1 to 1 మీరు ఒక ఇద్దరు, మేము ఒక ఇద్దరా, మీ మండల నాయకులు నలుగురు, మా మండల నాయకులు నలుగురా, మీరు ఎట్లా చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు వస్తే ఆధారాలతో సహా మేము ఏం చేసినాము అనేది కూడా నిరూపిస్తాం. ఇదే విధంగా మీరు ఇచ్చిన సవాల్కి అయితే మేము రెడీ. మీరందరూ కూడా ఎప్పుడు చెప్పినా ఎక్కడికి చెప్పినా మేము రావడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని ఈ మీడియా ద్వారా మా కార్యకర్తలందరి సమక్షంలో, మా నాయకులందరి సమక్షంలో వాళ్ళకి మేము సవాల్ స్వీకరిస్తున్నామని తెలియజేస్తున్నాం.